ఆకస్మికంగా అనుకోకుండా అందెశ్రీ గారు మాయమైపోతే ఈ దేశంలో అనేక మంది అనుకోని డేట్లు పెట్టి ఫలానా తేదీ వరకు ఫలానా మనిషిని మాయం చేస్తాం, ఫలానా తేదీ వరకు ఫలానా వాళ్ళు లేకుండా చేస్తామని పాలకులు శపథం చేస్తున్న సమయంలో మనం ఇవాళ అందెశ్రీ గారి సంస్మరణ సభ పెట్టుకుంటున్నాం. మనుషులు ఆకస్మికంగా జబ్బొచ్చో ఇంకో కారణంతో మాయమైపోతే దాని గురించి పెద్ద మాట్లాడుకోవడానికి ఏమి ఉండదు. కానీ ఫలానా తేదీ వరకు ఫలానా మనిషిని లేకుండా చేస్తామని మాయం చేస్తున్న పాలక వర్గాల యొక్క దుర్నీతిని ఇవాళ ప్రశ్నించకుండా మనం ఉండకూడదు, ఉండకూడదు కూడా. మనం ఇవాళ సంస్మరణ సభ కేవలం ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోవడము, ఆ వ్యక్తి జ్ఞాపకాల గురించి నెమరేసుకోవడం మాత్రమే కాదు ఇవాళ మనం చేసుకోవాల్సింది. ఇక్కడ జమైంది ఇవాళ ఎంతమంది మనుషులు మాయమైపోతున్నారు అనే దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం. ఒక భావజాలాన్ని ఈ దేశం నుంచి లేకుండా చేస్తామని ఇవాళ ప్రకటిస్తా ఉన్నారు. ఈ దేశానికి ఒక రాజ్యాంగం ఉన్నది. ఆ రాజ్యాంగానికి ఒక స్వేచ్ఛ కల్పించే దాంట్లో సూత్రాలు చాలా ఉన్నాయి. తమకు నచ్చినా తమకు మెచ్చినా రాజకీయాన్ని ప్రచారం చేసుకోవచ్చు. అటువంటి రాజకీయ భావజాలంలో ఎవరైనా పనిచేయచ్చు అని ఈ దేశ రాజ్యాంగ రాజ్యాంగం చెప్తా ఉంది. కానీ ఒక భావజాలానికి సంబంధించిన వాళ్ళు ఈ దేశంలో ఉండడానికి లేదు. వచ్చే సంవత్సరం మార్చి ముప్పయో తారీఖు వరకు ఆ భావజాలాన్ని ఈ దేశం నుంచి లేకుండా చేస్తామంటున్నారు. ఆ భావజాలం ఈ దేశంలో ఎవరికి అన్యాయం చేసింది? ఆ భావజాలం ఈ దేశంలో ఉన్న పిడికడు మంది దోపిడీదారుల యొక్క దోపిడీని ప్రశ్నించింది. కోట్లాది మంది శ్రమజీవుల శ్రమకు తగిన ఫలితం దక్కాలని కోరింది. ఈ దేశం మీద ఇతర దేశాల పెత్తనం పోవాలని పోరాడింది. ఈ దేశంలో ఉన్న మనుషుల మధ్య ఉన్న అంతరాలు నశించాలని పోరాడింది. ఈ దేశానికి ఏ ప్రపంచంలో లేని ఒక దుర్మార్గమైన కుల వ్యవస్థ ఉన్నది, ఆ కులం పోవాలని పోరాడింది. ఈ దేశంలో ఆడవాళ్లకు మగవాళ్లకు మధ్య చాలా తీవ్రమైన అంతరం ఉన్నది, ఆ అంతరాలు పోవాలని పోట్లాడింది ఆ భావజాలం. ఆ భావజాలం ఇవాళ నేరమైపోయింది ఈ దేశంలో. ఆ భావజాలంతో మాట్లాడిన వాడు ఇవాళ అడవిలో ఉన్నవాడు నక్సలైట్ అయితే, అడవి బయట ఎవడైనా మాట్లాడితే వాడు అర్బన్ నక్సలైట్ గా ఇవాళ చెప్పబడతా ఉన్నాడు. అందుకని వాళ్ళు ఎవరో ఛత్తీస్గఢ్లోనో ఇంకో చోట ఆయుధాలు పట్టుకున్న వాళ్ళ మధ్య పోరాటం జరుగుతుంది, వాళ్ళు వాళ్ళు ఏమైనా చూసుకోవచ్చని మనం అందరం మాట్లాడుకుంటా ఉన్నాం. కానీ రేపు ఖమ్మం నడిబొడ్డులో నిజం మాట్లాడితే నువ్వు కూడా అర్బన్ నక్సలైటే అవుతావు, ఆ రోజు నీ తరపున మాట్లాడటానికి ఎవరూ లేరు అని ఇవాళ మనం బాధపడాల్సిన సమయం సందర్భం వచ్చింది. అందుకని ఈ దేశంలో ఉన్న పౌర సమాజం, స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఏమి జరుగుతా ఉన్నది? రాజ్యాంగాన్ని ఉల్లంఘించి బాహాటంగా మనుషుల్ని పట్టుకపోయి చంపేస్తున్న ఒక దుర్మార్గమైన అణిచివేత చర్యల్ని వాళ్ళు ఖండించాల్సిన అవసరం మనందరికీ ఉన్నది. జర్మన్ శాస్త్రవేత్త, జర్మన్లో ఒక సామెత ఉన్నది, వాళ్ళు యూదుల కోసం వచ్చారు, నేను యూదులు కాదనుకున్నారు. వాళ్ళు వేరే వాళ్ళ కోసం వచ్చారు, నేను వేరే వాడిని కాదు కదా అనుకున్నారు. వాళ్ళు కమ్యూనిస్టుల కోసం వచ్చారు, నేను కమ్యూనిస్టులు కాదనుకున్నారు. వాళ్ళు కార్మికుల కోసం వచ్చారు, నేను కార్మికుడు కాదనుకున్నా అనుకున్నారు. కానీ వాడు చివరికి నా ఇంటికే వచ్చాడు, నేను వెనక్కి చూస్తే నా వెనక ఎవరు లేరని ఒక ప్రసిద్ధ జర్మన్ కవి చెప్పిన సామెత ఇవాళ ఈ దేశంలో మనందరికీ వర్తించబోతా ఉన్నది. మన వెనక మనం కోరుకునే హక్కులు, మనం కావాలనుకునే జీవితం, మనం కోరుకునే స్వేచ్ఛ ఈ దేశంలో లేకుండా చేయడానికి ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు ఇవాళ నిస్సిగ్గుగా, నిర్లజ్జగా రాజ్యాంగాన్ని పక్కకు పెట్టి ఇవాళ ఒక దుర్మార్గమైన పరిపాలన కొనసాగిస్తా ఉన్నాయి. ఇప్పుడు ఇంతటి ఇప్పటి వరకు మనం మన ఓట్లు మనం వేసుకున్నాం, డబ్బులు తీసుకున్నాం, తాయిగో తొందరలో వేసు అనుకున్నాం. కానీ మన ఓట్లను కూడా చోరీ చేస్తున్న, ఓట్లను కూడా చోరీ చేసే రాజ్యం ఈ దేశంలో పరిపాలన కొనసాగిస్తా ఉన్నది. అందుకని ఇక్కడ మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు, ఓటేయడానికి స్వేచ్ఛ లేదు, నీకు నమ్మిన రాజకీయ సిద్ధాంతాన్ని కలిగి ఉండే స్వేచ్ఛ లేకుండా చేస్తున్న ఈ సమయాన అందెశ్రీ లాంటి తెలంగాణ కన్నబిడ్డ నిజంగా మనందరి మధ్య నుంచి ఆకస్మికంగా మాయమైపోవడం మనందరం బాధపడాల్సిన విషయం. అట్లా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పీడిత ప్రజల కోసం తమ కళాన్ని, గళాన్ని ఎక్కుపెట్టి ప్రజా ఉద్యమాలకు బాసటగా నిలబడ్డ కవులను, కళాకారులను చనిపోయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని మననం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ పాటల్ని కేవలం మన కారు డిక్కీలలో లేకపోతే ఇంకొక సెల్ ఫోన్ రింగుటోన్లో కాదు, ఆ పాట యొక్క భావజాలాన్ని ఆ కవి ఎంత మదనపడి రాసిందో దాన్ని కూడా మనం అర్థం చేసుకొని ఆ మదన పడ్డ విషయాన్ని మనం బహిర్గతపరచాల్సిన అవసరం కూడా మనందరికీ వచ్చింది. కాబట్టి అట్లాంటి సమయంలో, అట్లాంటి సందర్భంలో కామ్రేడ్ అందెశ్రీ గారి మరణం మనందరికీ తీరని లోటు. ఒక్క అందెశ్రీ గారే కాదు, ఈ దేశంలో పీడిత ప్రజల కోసం పనిచేస్తూ మీరందరూ నిన్న మొన్న సోషల్ మీడియాలో పెద్ద పెద్ద వార్తలు చూస్తారు, వాళ్ళ గురించి చాలా దుష్ప్రచారం జరుగుతూ ఉంటాయి. చనిపోయిన ఒక వీరుడు యొక్క ఇల్లు చూస్తే మీ అందరికీ తెలుసు వాళ్ళు ఎంత నిస్వార్థంగా ఈ దేశంలో ప్రజల కోసం పనిచేస్తున్నారో. వాళ్ళ తల్లిని చూస్తే అర్థమవుతుంటది ఏం జరుగుతుందో ఈ దేశంలో అనేది. అందుకనే ఇకనైనా మన మధ్యతరగతి మనస్తత్వాన్ని కొంచెం పక్కన పెట్టి ఈ దేశంలో ప్రజల కోసం, ప్రజాస్వామిక హక్కుల కోసం జరుగుతున్న ఉద్యమాల పట్ల, అటువంటి కార్యక్రమాల పట్ల మనం సానుభూతిని, సహాయాన్ని అందించడానికి మనందరం తప్పకుండా అందెశ్రీ గారి సంస్మరణ సభ సందర్భంగా ఒకచోట జమైన మనందరం అట్లాంటి ఆలోచనలతోటి, అట్లాంటి భావజాలంతో మనందరం ముందుకు పోవాలని కోరుతూ ఈ సభను ఇప్పుడు ఖమ్మం జిల్లాకు అందెశ్రీ గారికి ఒక పెద్ద చరిత్ర ఉన్నది. ఖమ్మం కోర్టులో దాదాపు పదిహేను వందల రోజులకు పైచిలుకు జయ జయ తెలంగాణ అనే గీతాన్ని వాళ్ళు క్రమం తప్పకుండా తెలంగాణ వచ్చే వరకు కూడా పాడిండ్రు. అట్లాంటి అడ్వకేట్లు కూడా మనం మనం ముందుకు వచ్చారు. దానికి సంబంధించిన విషయాన్ని మిత్రులు తిరుమలరావు గారు చెప్పవలసిందిగా కోరుతున్నాం.